ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము లూకా సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. ప్రభువు హితవచనము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము ప్రభువు హితవచనము ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే ప్రభు అయిన Jesus Christ మరి పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నదిలో బాప్తిసం పొందిన తర్వాత ఆత్మచేత అరణ్యమునకు కొనిపోబడి నలభై రోజులు మరి ఆయన ఏకాంతముగా దేవుని యొక్క సన్నిధిలో ఉపవాసము మరి చేస్తున్నటువంటి సందర్భము అయిన తరువాత ఆయన మరి ఆయన తర్వాత యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయన గూర్చిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను. పదిహేడవ పదహారవ వచనం తర్వాత మనం గమనించినట్లయితే, తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిల్చుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇవ్వబడెను. ఆయన గ్రంథము విప్పగా ఈ యొక్క యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ఆ ప్రవచనాలు ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాము. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవచనము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు అని యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ఆ ప్రవచనాలను అక్కడ యెరూషలేము యొక్క దేవాలయంలో ఆయన ప్రకటి చదువుతూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ రెండు అంశాలు ఇక్కడ దాగి ఉంటున్నాయి. ఒకటి పర ఆయన ప్రకటిస్తూ ఉంటున్నాడు. రెండు అదే యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మొదటి రెండవ వచనాల్లో మనం గమనించినట్లయితే, మరి క్రీస్తుకు పూర్వమే, క్రీస్తు పుట్టు పుట్టుక మునుపే యెషయా ప్రవక్త యేసుక్రీస్తును గురించి అక్కడ ప్రవచన ప్రవచిస్తూ ఉంటున్నాడు. ఆ ప్రవచనాలు ఇక్కడ నెరవేరుతూ ఉంటున్నాయి. ప్రభు హి హిచ్చరము హితవత్సరము ప్రకటించటం, సువార్తను ప్రకటించటం. మరి యేసుక్రీస్తు ఏ రీతిగా అయితే ఆయన ప్రకటిస్తూ ఉంటున్నాడో, మరి గలిలయ ప్రాంతమే కానీ, యెరూషలేమే కానీ, మరి అన్ని చోట్ల ఆయన ప్రకటిస్తూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఎందుకు మరి ఈ యొక్క కార్యాలు జరిగినాయి అనేది మనం గమనించినట్లయితే పదమూడవ వచనంలో మనం గమనించిన అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను. మరి అపవాది చేత శోధింపబడిన తరువాత ఆయన వాడుక చొప్పున దేవాలయంలో మరి ప్రవేశించి అక్కడ ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఏంటి ఇక్కడ రెండు అంశాలు దాగి ఉంటున్నాయి. ఒకటి ఆయన సువార్తను ప్రకటించటము, తర్వాత రెండవ అది ఆయన మరి జరగబో కాలంలో జరుగుతున్నటువంటి అంశాలను గురించి, రెండవ రాకడ గురించి యెషయా ప్రవక్త ఏ రీతిగా అయితే అరవై ఒకటో అధ్యాయం మొదటి రెండవ వచనాల్లో ప్రకటించాడో, మరి ఇక్కడ క్రీస్తు కూడా ఆ యొక్క రెండు అంశాలను ఇక్కడ మరి ప్ర ప్రకటి ప్రకటిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యేసుక్రీస్తును ఈ లోకంలోకి ఆయన పంపించిన, ఆ తండ్రి పంపించిన విధానమును మనం గమనించినట్లయితే, నశించిపోతున్నటువంటి ఆత్మలను కాపాడేదానికి, నశించిపోతున్నటువంటి వారిని రక్షించేదానికి, మరి చీకటిలో ఉన్నటువంటి ప్రజలను ఆయన తన ఆశ్చర్యమైనటువంటి వెలుగులో నడిపించేదానికి తండ్రి కుమారుని ఈ లోకంలోకి పంపించినట్టుగా మనం చూస్తుంటున్నాము. మరి తను యేసుక్రీస్తు తనను తాను సిద్ధపరచుకుంటూ అనేక ప్రాంతాలు సందర్శిస్తూ, అనేక అద్భుత కార్యాలను చేస్తూ, అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగిస్తూ, మరి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ, తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ అనేక రీతులుగా జీవించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఆయన ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఆ ప్రకటన ఏంటనగా, నశించిపోతున్నటువంటి వారికి అది ఒక మరి జీవాన్ని కలిగజేసేటువంటి మాటలు, దేవుని యొక్క మాటలు ఆయన ప్రకటిస్తూ ఉంటున్నాడు. అందుకే మనం నశించిపోకూడదనే తండ్రి యొక్క చిత్తం. ఒక్కరు కూడా నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. మనమందరం కూడా ఆయనతో సహవాసం చేయాలని, ఆయనలో ఉండాలని మరి యేసుక్రీస్తుని లోకంలోకి పంపించాడు. మరి తండ్రి యొక్క చిత్తాన్ని కుమారుడిగా నెరవేర్చాడు. అదే రీతిగా దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మార్చింది గాక. ఆమేన్.